వస్తుంది కదండి. ఈ పప్పులతో వేరుశనగ పప్పు చట్నీ చేస్తే అండి సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి మీరు ఈ చట్నీ కానీ తిన్నారంటే మళ్ళీ మళ్ళీ మనం ఎండబెట్టిన వేరుశనగ పప్పుల్ని మీరు పక్కన పెట్టి ఈ పచ్చి శనగకాయలతోనే పచ్చడి చేసుకుంటారండి. వీటిని మనం శుభ్రంగా తొక్కులు ఇలా ఒలిచేసి పప్పులను ఒలుచుకుందాము. చాలా అంటే చాలా బాగుంటుందండి. పప్పుల్ని ఫ్రెష్గా తీసుకొని ఇలా తొక్కల్ని తీసేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకొని ఈ పచ్చి శనగ వేరుశనగ పప్పుని బాగా వేయించుకోవాలండి. సన్న మంట మీద వేయిస్తే ఈ పప్పులు బాగా వేగి రుచి వస్తుందండి. పప్పులు మాత్రం చాలా బాగా వేగాలండి. మనకి ఈ వేరుశనగ పప్పుకి ఒక చిక్కటి ఒక గ్లాస్ పాలు కావాలండి. ఒక గ్లాస్ పాలని ఇప్పుడు ఒక గిన్నెలో ఇలా పోసుకుందాము. ఈ పాలని ఇలా చల్ల నీళ్ళల్లో కానీ పెట్టినట్టయితే చల్లారిపోతాయండి. మనకి చట్నీకి రెడీ అయిపోతుంది. చూడండి, ఇవి పచ్చి వేరుశనగపప్పు కాబట్టి ముందుగా ఆయిల్ వేయకూడదండి. వీటిల్ని గలగలమనే వరకు వేయించుకోవాలి. పచ్చి పప్పు కాబట్టి ఇవి వేగాలంటే కొంచెం టైం పడుతుంది. చూడండి, ఇప్పుడు ఈ చట్నీకి ఒక ఆరు పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాసు పచ్చి శనగపప్పుని వేసుకోవాలండి. చూడండి, నేను ఇంకా ఆయిల్ కూడా వేయలేదండి. ఈ పప్పులు వేగిన తర్వాత ఆయిల్ని వేసుకోవాలి. ఇవన్నీ బాగా మంచి కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. పప్పులు ఈ విధంగా వేయించుకున్నాక ఇప్పుడు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్లో బాగా ఒక పది పర్సెంట్ వేగితే చాలా రుచి వస్తుందండి. ముందు ఆయిల్ వేయకుండా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత ఆయిల్ వేసుకోవాలి. పచ్చిపప్పులకైతే డైరెక్ట్గా ఆయిల్ వేసేయవచ్చు. ఇవి వేరుశనగపప్పు కాబట్టి శనక్కాయల్లో నుంచి పప్పులు తీసాం కాబట్టి పచ్చి పప్పులు కాబట్టి వేగటానికి కొంచెం టైం పడుతుంది. అందువల్ల ఆయిల్ వేయకుండా వేయించుకోవాలి.
ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈలోపు ఈ టెంకాయని కొబ్బరి తీసుకుందామండి. ఈ పచ్చడికి మెయిన్ కొబ్బరి కావాలండి, పచ్చి కొబ్బరి. అప్పుడే అదిరిపోతుందండి నాలుగుకి రుచి. ఆ రుచిని మీరు చేసుకొని తింటేనే తెలుస్తుందండి. ఈ విధంగా ఇప్పుడు ఈ టెంకాయని పగలగొట్టి కొబ్బరి తీసుకుందామండి. ఇలా కొబ్బరికాయని కొట్టుకున్నాం కదండి, హాఫ్ తీసుకోండి సరిపోతుంది. ఈ హాఫ్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, రేపు వాడుకోండి. చూడండి, వేరుశనగపప్పు పర్ఫెక్ట్గా వేగిపోయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వేగిపోయిందో. ఇప్పుడేనండి టేస్ట్ వచ్చేది, అంత బాగుంటుంది. ఇప్పుడు గ్యాసు ఆపేసుకోండి. వేడివేడిగా ఇడ్లీ కూడా రెడీ అయిపోతుందండి. ఇడ్లీ పల్లి కొబ్బరి దోశ టేస్ట్ అమోఘం అండి. వీటికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూడండి. మనం కొబ్బరిని ఇలా ఒక కొబ్బరి చిప్పని తీసుకున్నాం. ఇది బాగా మీడియంలో ఉందండి, మరీ ముదరలేదు, మరీ లేతగా లేదు. మనము కొబ్బరి చట్నీకి వేసుకునే లాగే వచ్చేసిందండి. ఇప్పుడు చూడండి, సరిగా కొబ్బరి రాలేదు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. చూడండి, మనము ఐదు పచ్చిమిరపకాయలు ఆరు పచ్చిమిరపకాయలు వేసుకున్నామండి. ఇలా ఒక చెక్క చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తీసి పెట్టుకున్న ఈ కొబ్బరిని కూడా ఈ మిక్సీలో వేసుకోండి. ఒక అర స్పూను చూడండి జీలకర్ర జీలకర్ర తీసుకోండి. చూడండి, టేస్ట్కి కల్లుప్పుని వేసుకోండి. ఈ చట్నీ కోసమనే ఫ్రెష్గా కరివేపాకుని తెప్పించానండి. ఈ కరివేపాకు వాసన సువాసన దద్దరిల్లిపోతుందండి, అంత బాగుంటుంది. ఫ్రెష్గా చెట్టుకి ఇప్పుడే తెప్పించాను. ఆహా, చూడండి కరివేపాకు ఎంత ఫ్రెష్గా ఉందో. ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయండి ఈ కరివేపాకు పట్టలో. ప్రతిరోజు ఒక కరివేపాకు రెమ్మ తిన్నట్లయితే మన బాడీకి కావలసిన ఔషధ గుణాలు అందుతాయి. కంటి చూపుకు కానీ, ఏరిపాలుకు కానీ, కొలెస్ట్రాల్కి కానీ అన్నీ బాగా నయమవుతాయండి. అంత మంచి కరివేపాకు అండి ఇది మనకి. వేరుశెనగపప్పు బాగా చల్లారిపోయిందండి. ఈ పప్పులను తీసి మిక్సీలో వేసుకోండి.
ఇప్పుడు ఫైనల్గా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. చూడండి, పాలు కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాస్ పోసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకోండి మెత్తగా. ఒక గ్లాసు పాలు పోసుకున్నాం కదండి, అదే గ్లాస్తో ఇంకొక గ్లాసు వాటర్ పోసి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు గా ఇప్పుడు గ్యాసు ఆన్ చేసుకోండి, బాండీ పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడవనివ్వండి. ఇందులో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చిని వేసుకోండి. ఇందులో నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకోండి. కరివేపాకు వేసుకోవాలి. ఇంతేనండి, మనము పోపు పెట్టుకున్నాం కదండి, తిరగమాతను తీసుకొచ్చి ఈ చట్నీలో యాడ్ చేసుకోవాలండి. అంతేనండి, సూపర్ సూపర్ పల్లీలు పచ్చి కొబ్బరి పచ్చి పాలతో తయారీ విధానం చట్నీ సూపర్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. Okay, bye. అంతేనండి, ఈ పల్లీ చట్నీ దోశ, వేడి వేడి దోశ, వేడి వేడి ఇడ్లీ చూడండి సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి. చూడండి ఈ కాంబినేషన్ ఎంత బాగుంటుందో. దోశ ఇడ్లీకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే పల్లి ఎర్రగారం. చూడండి ఇడ్లీ అయితే ఎంత స్మూత్గా ఉందో. ఆహా, దూదిలాగా ఉందండి ఇడ్లీ దోశ. పర్ఫెక్ట్గా సెట్ అయ్యే కారం దోశ. అలాగే మీరు కూడా ఎంజాయ్ చేసి తింటారు. సూపర్గా ఉందండి. ఇలా ట్రై చేసుకోండి మీరు కూడా. చాలా అంటే చాలా బాగుంటుంది. కడుపు నిండా తినేస్తారండి. ఓకేనండి, బాయ్.